నమస్కారం. రీజనల్ రూరల్ బ్యాంక్స్లో, అంటే మన గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఒక పెద్ద వార్త.
అవును, చాలా ముఖ్యమైన వార్త.
ఏకంగా పదమూడు వేల రెండు వందల పదిహేడు అప్రెంటీస్ పోస్టుల భర్తీకి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది.
ఆ, ఆ సంఖ్య వినడానికే చాలా ఆశను కలిగిస్తుంది.
నిజమే. ఇంతకీ ఏంటా అప్డేట్?
ఏంటంటే ఐబీపీఎస్ ప్రిలిమ్స్ పరీక్షకు అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి.
ఓ, అంటే కౌంట్డౌన్ మొదలైనట్టే లెక్క.
కరెక్ట్. పరీక్ష తేదీలు చాలా దగ్గరలో ఉన్నాయని దీనర్థం.
అంటే ఇక సీరియస్గా ప్రిపరేషన్ వేగవంతం చేయాలి.
ఖచ్చితంగా.
సరే, ఈ అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవాలంటే వాళ్ల రిజిస్ట్రేషన్ నంబర్, పాస్వర్డ్ వాడాలి కదా?
అవును, రిజిస్ట్రేషన్ నంబర్ ఇంకా పాస్వర్డ్. అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, W W W dot I B P S dot in.
I B P S dot in, okay.
అందులో ఇవి అందుబాటులో ఉంటాయి.
మరి పరీక్ష తేదీలు అవి కూడా వచ్చేశాయా?
ఆ, వచ్చేశాయి. డిసెంబర్ ఆరు, ఏడు, తర్వాత పదమూడు ఇంకా పద్నాలుగు.
ఓకే.
ఈ తేదీలలో ఆన్లైన్లో జరుగుతాయి పరీక్షలు.
ఆన్లైన్ పరీక్షలు అన్నారు కదా, దీనికి అభ్యర్థులకు ఏమైనా సహాయపడేలా మ్మ్, ఏమైనా వనరులున్నాయా ప్రాక్టీస్ కోసం?
ఉన్నాయి, తప్పకుండా. వాళ్ళ అధికారిక వెబ్సైట్లోనే ప్రశ్నల సరళిని అర్థం చేసుకోవడానికి వీలుగా.
అంటే మాక్ టెస్టుల్లాంటివా?
ఎగ్జాక్ట్లీ, మాక్ టెస్టులు కూడా అందుబాటులో ఉంచారు.
అప్పుడది చాలా ఉపయోగపడుతుంది.
అవును, అభ్యర్థులకు అది ఒక వరం లాంటిది. అసలు పరీక్ష ఎలా ఉంటుందో ఒక ఐడియా వస్తుంది.
అంటే కేవలం నోటిఫికేషన్ ఇవ్వడమే కాదు, దానికి ఎలా సిద్ధమవ్వాలో కూడా వాళ్లే చూపిస్తున్నారన్నమాట.
అంతే కదా. అందుకే దీన్ని అందరూ ఒక
ఒక మంచి అవకాశం అంటున్నారు.
ఆ బంగారు అవకాశమే చెప్పాలి.
కరెక్ట్.
ముగింపుగా చెప్పాలంటే అభ్యర్థులు వెంటనే చేయాల్సినవి ఓ మూడు పనులున్నాయి.
చెప్పండి.
ఒకటి, వెంటనే అడ్మిట్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడం. అస్సలు ఆలస్యం చేయొద్దు.
సరే.
రెండు, ఆ కార్డులో పరీక్ష కేంద్రం, తేదీ, సమయం అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు చూసుకోవాలి.
చాలా ముఖ్యమది. చివరి నిమిషంలో టెన్షన్ ఉండదు.
అవును. ఇక మూడోది, చాలా చాలా ముఖ్యమైనది, అందుబాటులో ఉన్న మాక్ టెస్టులను ప్రాక్టీస్ చేయడం.
మ్మ్, అది చాలా అవసరం.
ఊరికే ప్రాక్టీస్ చేయడమే కాదు, వాటిని అనలైజ్ కూడా చేసుకోవాలి.
ఈ మొత్తం సమాచారం తర్వాత నాలో ఒక ఆలోచన మెదులుతుంది.
ఓ, ఏంటది?
చూడండి, పదమూడు వేలకు పైగా.